అస్మద్గురుభ్యో నమః. స్వామిని శారదా ప్రియానంద మాతాజీ గారు మనకు ఇచ్చిన సందేశము, భవిష్యత్తులోకి చూడండి, ముందుకు నడవండి. యువకులలో ఉత్సాహం ఉన్నది, ధైర్యం కూడా ఉన్నది. కొత్త పుంతలలో నడిచి ఇతరు ఎవరు ఇతరులు ఎవరూ చేరలేని దానిని అందుకుని భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలని పట్టుదల కూడా ఉన్నది. ఆత్మవిశ్వాసము, ఆశాపూరితమైన దృక్పథము ఉన్నాయి. అద్భుతమైన ఈ లక్షణాలను ఒక ప్రయోజనకరమైన ఉత్సాహభరితమైన లక్ష్యం వైపుకు మళ్లిస్తే వారిలోని మానవత్వం వికసించి భావ సౌందర్యాన్ని, ఆలోచన పరిమళాలను వెదజల్లుతూ దివ్యత్వానికి దారితీస్తుంది. సమాజం శరీరం అనుకుంటే ప్రాణులందరూ ఈ శరీరంలోని జీవకణాలు. శరీరంలోని జీవకణాలు శరీర ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని కలిసికట్టుగా పనిచేస్తాయి. శరీరానికి పుష్టిని కలగజేస్తూ అవి వృద్ధి పొందుతాయి. ఏ ఒక్క జీవకణము స్వతంత్రించి స్వార్థంతో ఒక్కటే ఎదగడం మొదలుపెట్టిందా అది క్యాన్సర్ అనే మహావ్యాధిగా పరిణమిస్తుంది. దేహాన్ని నాశనం చేయడమే కాక తాను కూడా నశించిపోతుంది. అలాగే ఒక వ్యక్తి తన స్వార్థమే చూసుకుంటూ సమాజ శ్రేయస్సును మర్చిపోయి ఎదగడానికి ప్రయత్నిస్తే సమాజానికి అతడు క్యాన్సర్గా పరిణమించి సమాజాన్ని తనను కూడా నాశనం చేసుకుంటాడు. సమాజం లేకపోతే వ్యక్తి యొక్క మనుగడే దుస్సాధ్యం. సమాజ శ్రేయస్సులోనే వ్యక్తి శ్రేయస్సు అనే విషయం గమనించి నిస్వార్థంగా జీవించడం అవసరం. శరీరంలోని శక్తిని నిస్వార్థంగా సమాజపరమైన లక్ష్యానికి మళ్లించినప్పుడు వ్యక్తిత్వానికి ఎంతో బలము, దృఢత్వం సమకూరును. నేడు మన దేశంలో ఏ మూలగాని ఏ రంగాన్ని చూసినా చేయవలసిన సేవ అమితంగా గోచరిస్తూ ఉంది. పేదరికము, అజ్ఞానము, నిస్సహాయత, మూర్ఖత్వం అన్నీ కలిసి తమ కోరల్లో సమాజాన్ని ఇరికించి ఉంటాయి. క్రౌర్యము, హింస పెరిగిపోతున్నాయి. నిస్సహాయులైన వృద్ధులు, స్త్రీలు, పసిపిల్లలు, హరిజన, గిరిజన జనులు నలిగిపోతున్నారు. అడవుల్ని కొట్టివేయడము, నదుల్ని కల్మషం పాలు చేయడము, గాలిలోకి ఫ్యాక్టరీల ధూళిని వదలడం ప్రకృతిని కలుషితం చేసి ప్రాణాలకే ముప్పుకు తెప్పిస్తున్నాయి. వీటిలో ఏ రంగంలోనైనా ఉత్సాహం, ధైర్యం ఉన్న యువకులు చేయగలిగింది, సాధించగలిగింది ఎంతో ఉన్నది. ముందు ఆ రంగంలో మానవుల దృక్పథాన్ని మార్చాలి, ఔన్నత్యాన్ని అలవరించాలి. వాళ్ళు కూడా నిస్వార్థంగా ప్రవర్తించడానికి ఉద్యుక్తులయ్యేట్లు చూడాలి. ఎవరికి వారు తమ తమ శక్తి సామర్థ్యాన్ని, అవకాశాలను పరిశీలించి తామున్న చోటనే ఒక రంగాన్ని ఏరుకొని చిత్తశుద్ధితో సేవ చేయొచ్చు. అంతకన్నా ముఖ్యమైనది, ఎంతో త్వరలో శ్రద్ధ వహించి జాగ్రత్త పడవలసింది మరి ఒకటి ఉన్నది. నైతిక విలువలు క్షీణిస్తున్నాయి, ధర్మం నశించిపోతున్నది. ఇవి సమాజం పతనం చెందడానికి ముఖ్య కారణాలు. ధర్మాన్ని, నీతిని ఆచరణ చేతనే నిలబెట్టగలం. ధర్మాన్ని పాటించినప్పుడే, నీతిని అవలంబించినప్పుడే వ్యక్తిత్వము వికసిస్తుంది. సమాజంలో ప్రతివారు నిర్భయంగా, శాంతిగా జీవించగలుగుతారు. సమాజము, దేశము పురోగమిస్తాయి. నైతిక స్థాయికి, ధర్మానికి ప్రమాణం వేదాంతం. అందరిలోనూ ఉన్నది ఒకే పరమసత్యమనే సంగతిని మానవులందరూ ఈ పరమ లక్ష్యాన్ని అందుకోవడానికి జీవితం ఒక అవకాశం ఇస్తుందని వివరించి చెబుతాయి వేదాంత గ్రంథాలు. ఈ లక్ష్యాన్ని అందుకోవడానికి ప్రయత్నించిన జీవితాలు వేరే అల్ప లక్ష్యాలను పెట్టుకుని తప్పుదారిని విడిపోతాయని కూడా అవి సహేతుకంగా నిరూపిస్తూ నిరూపిస్తున్నవి.
శాస్త్రాలలోని సత్యము, తర్కం అర్థం చేసుకోలేని వాళ్ళు ధర్మాన్ని పాటించలేరు, నీతిని అనుసరించలేరు. అవి రెండు నోటితో వల్లించినంత మాత్రాన నేతి బీరకాయలోని నెయ్యి వంటివే అవుతాయి. కాబట్టి ధర్మో రక్షతి రక్షిత. సర్వే జనా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్ అని ప్రార్థిస్తాం.